ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల నలభై తొమ్మిదవ రోజుకు చేరుకున్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఉన్నాము. ద్రోణ పర్వం జరుగుతుంది. ఈరోజు మనము చక్రవ్యూహ రచన మరియు అభిమన్యుడి యొక్క ప్రతిజ్ఞ గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెప్పసాగాడు, రాజా, ఆ రోజు అర్జునుడు మన సైన్యాన్ని ఓడించి యుధిష్ఠిరుడిని రక్షించి ద్రోణాచార్యుడి సంకల్పం సాగనివ్వలేదు. శత్రువులది పైచేయి కావడం చూసి దుర్యోధనుడికి కోపము దుఃఖము కలిగాయి. మర్నాడు తెల్లవారగానే అతడు వీరులందరి ఎదుట ద్రోణాచార్యుడితోటి ఇలా అంటున్నాడు స్వాభిమానపూర్వకంగా, ద్విజోత్తమా, నిజంగా మేము నీ శత్రుకోటిలోని వారమే. అందుకే కదా యుధిష్ఠిరుడు నీకు సమీపానికి వచ్చినా సరే బంధించలేదు. శత్రువు నీ కళ్ళ ఎదుటే ఉండి అతనిని పట్టుకోవాలని నీవు కోరుకుంటే దేవతలందరితో కలిసి వచ్చినా కూడా పాండవులు అతనిని నీ భార్య నుంచి రక్షించలేరు. మీరు మొదట ఎంతో దయతో నాకు వరాన్ని అనుగ్రహించారు, కానీ తరువాత దానిని పూర్తి చేయలేదు అన్నాడు. దుర్యోధనుడు ఇలా అనగానే ద్రోణాచార్యుడు కొంచెం ఖిన్నుడై, రాజా, నీవు అలా అనుకోవద్దు. నేను ఎప్పుడూ నీకు ప్రియాన్నే చేస్తున్నాను. కానీ ఏమి చేయను? అర్జునుడు రక్షకుడుగా ఉంటే సురాసుర గంధర్వ సర్పరాక్షసులతో కూడిన లోకమంతా కూడా అతనిని జయించలేదు. విశ్వవిధాత శ్రీకృష్ణుడు అర్జునుడు ఉన్న చోట శంకరుని బలం తప్ప ఇతరుల బలం ఏమీ పనిచేయదు. నాయనా, నీకు ఇప్పుడు మాట ఇస్తున్నాను, ఇది తప్పక జరుగుతుంది. ఈ రోజు పాండవ పక్షంలోని శ్రేష్ఠుడైన వీరుడిని ఒకడిని చంపుతాను. దేవతలు కూడా ఛేదించలేని వ్యూహాన్ని ఈరోజు పన్నుతాను. అయితే నీవు అర్జునుడిని ఎలాగైనా ఇక్కడి నుంచి దూరంగా తీసుకుపోవాలి. యుద్ధ విద్యలన్నీ ఎరిగినవాడు, చేయగలిగినవాడు అర్జునుడు ఒక్కడే. అతడు యుద్ధ సంబంధమైన విజ్ఞానాన్ని అంతటినీ నా నుండి మరియు ఇతరుల నుండి తెలుసుకున్నాడు అన్నాడు. ద్రోణాచార్యుడు చెప్పింది విని సంసప్తకులు మళ్లీ అర్జునుడిని యుద్ధానికి పిలిచి అతనిని దక్షిణ దిశగా తీసుకుపోయారు. తెలుసు కదా, ఈ సంసప్తకులు అంటే కేవలం అర్జునుడితోనే యుద్ధం చేస్తాము, అర్జునుడిని వధించిన దాకా మేము పోరాడతాము అని ప్రతిన పూనిన వారన్నమాట.
అప్పుడు అర్జునుడు శత్రువులతో కనీ విని ఎరుగని రీతిగా ఘోరమైన యుద్ధం చేశాడు. ఇక్కడ ద్రోణాచార్యుడేమో ఇంద్రునితో సమానమైన పరాక్రమం కల రాజులతో చక్రవ్యూహం పన్నాడు. ఆ వ్యూహం యొక్క ఆకుల స్థానంలో సూర్య సమాన తేజులైన రాజకుమారులను నిలిపాడు. దాని మధ్య భాగంలో దుర్యోధనుడు, అతనితో పాటు కర్ణ, కృపాచార్య, దుశ్శాసనులు నిలుచున్నారు. వ్యూహం యొక్క అగ్రభాగంలో ద్రోణాచార్యుడు, జయద్రథుడు నిలుచు జయద్రథుడి పక్కన అశ్వత్థామతో పాటు నీ ముప్పది మంది కొడుకులు శకుని, శల్యుడు, భూరిశ్రవుడు ఉన్నారు. అనంతరం కౌరవ పాండవుల మధ్య మరణమే విరామం అన్నట్లుగా గగురుపాటు కలిగించే యుద్ధం మొదలైంది. ద్రోణాచార్యుడి చేత సురక్షితమైన ఆ వ్యూహం మీద పాండవ సైన్యం భీముని నాయకత్వంలో విరుచుకుపడింది. సాత్యకి, చేకితానుడు, దృష్టద్యుమ్నుడు, కుంతిభోజుడు, ద్రుపదుడు, అభిమన్యుడు, క్షత్రవర్మ, బృహత్కృతుడు, చేదిరాజు, దృష్టకేతుడు, నకుల సహదేవులు, ఘటోత్కచుడు, యుధామన్యుడు, శిఖండి, ఉత్తమౌజుడు, విరాజుడు, ఉప పాండవులు, శిశుపాలుని కొడుకైనటువంటి కేకేయ రాజకుమారులు, వేల కొద్ది సృంజయ వంశ వీరులు, ఇంకా ఇతర వీరులు అనేక మంది యుద్ధోత్సాహంతో వెంటనే ద్రోణాచార్యుడిపై దాడి చేశారు. వారంతా తనను సమీపించడం చూసి కూడా ద్రోణుడు ఏమాత్రం చలించకుండా బాణాలను వర్షిస్తూ వారి ముందుకు రాకుండా అడ్డుకున్నారు వారిని. పాంచాల సృంజయ క్షత్రియులు కలిసికట్టుగా కూడా ద్రోణుడిని ఎదుర్కోలేకపోయారు. అటువంటి ద్రోణుడి అద్భుత పరాక్రమాన్ని మన వారందరూ అప్పుడు చూడగలిగారు. ద్రోణాచార్యుడు క్రోధంతో ముందుకు దూసుకురావడం చూసిన యుధిష్ఠిరుడు అతనిని ఆపడానికి ఎన్ని విధాలుగానో ఆలోచించాడు. అతనిని ఎదిరించడం ఇతరులకు కష్టమని ఎంచి తన గురుతర బాధ్యతలను అతడు అభిమన్యుడికి అప్పగించాడు. అభిమన్యుడు తన తండ్రి మేనమామల పరాక్రమానికి తీసిపోనివాడు. శత్రుపక్ష వీరులను చంపగలిగిన మహా తేజస్వి అభిమన్యుడు. యుధిష్ఠిరుడు అతనితో, నాయనా అభిమన్యు, చక్రవ్యూహాన్ని ఛేదించడం మాకు ఎవరికీ తెలియదు. దానిని నీవు, అర్జునుడు, శ్రీకృష్ణుడు లేకుంటే ప్రద్యుమ్నుడు ఛేదించగలడు. అంతే తప్ప ఐదవ వాడు ఎవడు కూడా దానిని ఛేదించలేడు. కాబట్టి నీవు వెంటనే ఆయుధ సహితుడివై ద్రోణుడు పన్నిన ఆ వ్యూహాన్ని ఛేదించు. లేకపోతే యుద్ధం నుండి తిరిగి వచ్చిన అర్జునుడు మనలను నిందిస్తాడు అన్నాడు. అభిమన్యుడప్పుడు, ద్రోణుడి సైన్యం ఎంత బలిష్టము భయంకరము అయినా గాని నేను నా తండ్రుల విజయం కోసం ఈ వ్యూహాన్ని ప్రవేశిస్తాను. నా తండ్రి నాకు ఈ వ్యూహ భేదనం చేసే ఉపాయం చెప్పి ఉన్నాడు. కానీ తిరిగి రావడం చెప్పలేదు. నేను అక్కడ ఏదైనా ఆపదలో చిక్కుకుంటే మాత్రం తిరిగి రాలేను అన్నాడు. యుధిష్ఠిరుడప్పుడు, వీరుడా, నీవు ఈ ఊహ ఈ సారీ యుధిష్ఠిరుడప్పుడు వీరుడా, నీవు ఈ వ్యూహాన్ని ఛేదించి మాకు దారి చూపు. నీవు వెళ్ళిన దారిలో నీ వెనుకనే మేము వచ్చి నిన్ను అన్ని వైపుల నుండి రక్షిస్తాము అన్నాడు. భీముడు, నేను, దృష్టద్యుమ్నుడు, సాత్యకి, పాంచాల, మత్స్య, ప్రభద్ర, కేకేయ దేశ వీరులు అందరము నీ వెంటే ఉంటాము. ఒక్కసారి నీవు వ్యూహాన్ని ఛేదిస్తే అక్కడ మహావీరులను సంహరించి మేము వ్యూహాన్ని విధ్వంసం చేస్తాము అన్నాడు. అభిమన్యుడు, మంచిది, ఇక ద్రోణుడి ఆ దుర్దర్శమైన సైన్యంలోనికి చొచ్చుకుపోతాను. ఈ రోజు నా తండ్రి మేనమామల వంశాలకు మేలు చేకూరేలాగా నా పరాక్రమాన్ని ప్రదర్శిస్తాను. అందువలన నా మేనమామ తండ్రి కూడా సంతోషిస్తారు. నేను బాలుడినే అయినప్పటికీ కూడా ఒంటరిగా శత్రు సైన్యాన్ని కాలునికి ఆహారంగా ఎలా సమర్పిస్తానో అందరూ ఈ రోజు చూస్తారు. నేను బ్రతికి ఉండగా యుద్ధంలో నా ఎదుటికి వచ్చి ప్రాణాలతో ఎవరైనా బయటపడితే నేను అర్జునుడికి కొడుకునే కాదు, సుభద్రా గర్భంలో జన్మించిన వాడిని కాను అని ప్రతిజ్ఞ చేశాడు. యుధిష్ఠిరుడు, సుభద్రాకుమారా, నీవు ద్రోణుడి సైన్యాన్ని ఛేదించి ఉత్సాహం చూపుతున్నావు. వీరత్వాన్ని ప్రకటించే నీ ఈ బలము సదా వృద్ధి పొందుకాక అని దీవించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము అభిమన్యుడు వ్యూహమున ప్రవేశించి పరాక్రమించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.